Yes Krishna Reddy గారు, సో అది కాంగ్రెస్ పార్టీ అలాగే
Right right right.
ఎస్.
కేటీఆర్ బీఆర్ఎస్ కేటీఆర్ చేసినటువంటి కామెంట్స్ అగ్రెసివ్ పాలిటిక్సా లేకపోతే ప్రతి అంశాన్ని రాజకీయం చేయాలనేటువంటి ఒక కోణమా? గత 3-4 రోజులుగా బీజేపీలో కాంగ్రెస్ పార్టీ విలీనం, కాంగ్రెస్ పార్టీ బీజేపీలో బీఆర్ఎస్ విలీనం, లేదు కాంగ్రెస్ పార్టీలోనే బీఆర్ఎస్ విలీనం అనేటువంటి ఒక సందిగ్ధంలో ఎస్ బీఆర్ఎస్ సింగిల్గానే ఉంటుంది, మేము వ్యతిరేకం అనేటువంటి రీతిలో పోరాడుతుందా అనేటువంటి కొన్ని కామెంట్స్ ఎలా చూడాలి దీన్ని?
హలో,
ఎస్ కృష్ణారెడ్డి గారు వినిపిస్తుందా?
వినపడుతుందండి?
ఎస్ ఎస్ ప్లీజ్ చెప్పండి.
నా వాయిస్ ఉందా?
Yes yes please clear.
ముందుగా మీ స్వతంత్ర టీవీ ప్రేక్షకులు, అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీల నాయకులకు, అలాగే విశ్లేషకులకు అందరికీ బీజేపీ తరపున, నా తరపున రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజు జరుగుతున్న చర్చ అంతా కూడా మైండ్ గేమ్ ఆడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారు ప్రజా సమస్యలను పక్కదారి పెట్టిస్తున్నాడు. అసలు రుణమాఫీ విషయంలో తెలంగాణ రాష్ట్రంలో దిష్టి బొమ్మలు తగలబెడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకలు చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యేలను కానీ, ఎంపీలను కానీ, మినిస్టర్లను కానీ జిల్లాలకు, నియోజకవర్గాలకు రాలేని పరిస్థితులలో ఉంది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి రేవంత్ రెడ్డి గారు గతంలో కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు కూడా తెలంగాణ ప్రజానికాన్ని ఎలా తప్పుదోవ పట్టించాడో, కవిత గారి అరెస్ట్ విషయంలో సిబిఐ ఆ రోజు ఎన్ఫోర్స్మెంట్ చేసిన దాన్ని అరెస్ట్ చేయకుండా ఉంటే, ఆమె ఏదో ఆధారాలు ఉన్నాయని ఇచ్చిన తర్వాత వాటిని క్రోడీకరించడానికి డిలే అవుతే అది బీజేపీ టిఆర్ఎస్ ఒకటే అయిపోయినాయని చెప్పేసి తెలంగాణ సమాజాన్ని నమ్మించి వారి పక్కకు తెలంగాణ సమాజాన్ని పూర్తిగా మలుచుకొని ప్రభుత్వానికి రావడం జరిగింది. అలాంటి కుటిలత్వాన్ని మరొకసారి ప్రజా సమస్యల నుంచి పక్కదారి పట్టించడానికి, అలాగే ఆయన క్యాబినెట్ నేను చూసినది కానీ ఇక్కడ ఉన్న విశ్లేషకులకు కూడా కొద్దిగా ఆలోచన చేయండి సార్ మీరు కూడా. 9 నెలలు అయిపోతుంది, ఇంకో 3వ తారీఖు వస్తే ప్రభుత్వం ఏర్పడి పూర్తి స్థాయి క్యాబినెట్ లేదు, ఏ శాఖ మీద ఎవరి ఆధిపత్యం ఉందో తెలియట్లేదు. ఏదో ఎప్పటికప్పుడు ఒకదంపుడు ఉపన్యాసాలతోటి ప్రజలను తప్పుదోవ పట్టించేసి ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు ఈ రుణమాఫీ విషయంలో పక్కదారి పట్టించడానికి ఫస్ట్ ఒక అస్త్రం ఎంతుకున్నది ఏంది, హైడ్రా అనేది ఒకటి తీసుకొచ్చాడు, అక్రమ కట్టడాలని చెప్పేసి కూల్చేస్తున్నారు. అక్కడ కట్టిన వ్యక్తులు బాధ్యుల, అందులో ముందుగా అపార్ట్మెంట్లు ప్రీ బుకింగ్ చేసుకొని కొన్ని డబ్బులు అడ్వాన్సులు ఇచ్చిన వాళ్ళు నష్టపోవాలా, లేదంటే బిల్డర్ నష్టపోవాలా, లేదా అక్కడ ప్రభుత్వ భూమి ఉన్నది అది సెజ్ భూమి గవర్నమెంట్ భూమా, నాలా మీద కడుతున్నాడా లేదా చెరువులో కడుతున్నారా, అవన్నీ చూడకుండా పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? అవన్నీ కాకుండా తెలంగాణలో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి కొన్ని ఉన్న హిడెన్ ఎజెండాస్ ఇప్పటి వరకు బిల్డర్స్ నుంచి ఆయనకు దక్కాల్సిన లంచాలు దక్కట్లేదు. ఆయన మనుషులు ఎంత ఫోర్సు చేసినా ఏ ఒక్క బిల్డర్ కూడా అమ్ముడు పోక కట్టిన ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో ఇది కాక ప్రతి ఒక్క బిల్డర్ భయపడే విధంగా ఈ హైడ్రా అనేది తీసుకొచ్చి నాటకం ఎత్తుకున్నాడు. ఇది ప్రజలలో ఎక్కువ చర్చ కావట్లేదు. అయినా రుణమాఫీ విషయంలోనే మీడియా కూడా కాన్సన్ట్రేట్ చేస్తుంది. దీన్ని మళ్ళొకసారి పక్కకు తప్పియాలంటే ఏం చేశాడు, ఢిల్లీలో కూర్చొని టిఆర్ఎస్ బీజేపీలో మెర్జ్ అవుతుందని మళ్ళా ఒకటి పాతది అసెంబ్లీ కంటే ముందు తీసుకొచ్చిన నాటకాన్ని మళ్ళా ముందట వేశాడు. దీని మీద ఏమన్నా చర్చ అవుతుంది, డిబేట్ అవుతుంది, తెలంగాణ ప్రజలు మళ్ళీ నమ్ముతారు అని చెప్పేసి ఆ డ్రామాను తెలంగాణ సమాజం నమ్మలేదు. నమ్మకపోయేటప్పటికి మళ్ళీ ఏం చేశాడు, ఒకటి ఇంకొక ఏదన్నా ఒక సెంటిమెంట్ లాగా ఇష్యూని తీసుకురావాలని చెప్పాడు. ఈ యొక్క అసెంబ్లీ సెక్రటరియట్ ముందట రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలి.
అంటే ఇద్దరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నట్టేనా బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా?
రాజీవ్ గాంధీ ఒక్క నిమిషం మురళీ గారు, నేను పూర్తి స్థాయిలో చెప్తాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తుంది కానీ కాంగ్రెస్ నాయకులు కానీ రాజీవ్ గాంధీకి విలువ ఇస్తున్నారా, ఆయన ఇజ్జత్ తీస్తున్నారా, ఆయన పరువు తీస్తున్నారా? ఈ సమస్యని ఎందుకు ఇప్పుడు రాజీవ్ గాంధీ గారికి పేరు కానీ ఆయన దేశానికి చేసిన సేవలను కానీ గత ప్రభుత్వాలు గుర్తించే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, రాజీవ్ దారాదరులు కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ ఏవైతే పథకాలకు పేర్లు ఉన్నాయో వాటిని ఎప్పటి గత ప్రభుత్వాలు కంటిన్యూ చేసినాయి.
అవును.
ఇక మీరు కొత్తగా మళ్ళీ ఏదన్నా చేసి ఢిల్లీకి వెళ్ళి మీ ప్రభుత్వం ఏదన్నా నుండి కొత్త పథకం తీసుకొచ్చి ఏదన్నా దానికి పెట్టినా ఏదన్నా కొత్త ప్రాజెక్టు కట్టండి, దానికి రాజీవ్ గాంధీ పేరు పెట్టండి, మీ ప్రభుత్వంలో తప్పులేదు. ఆడ సెక్రటరియట్ ఉంది. తెలంగాణ సమాజంలో ప్రతి పార్టీ ఎమ్మెల్యే పోవాల్సింది, ప్రతి పార్టీలకు అతీతంగా సెక్రటరియట్ ఉద్యోగులు అనేది పనిచేయాల్సింది ఉంటుంది. ఆడ మీరు పెట్టాల్సిన రాజీవ్ గాంధీ గారికి విగ్రహం పెట్టాల్సిన అవసరమే లేదు. ఆయన విగ్రహం కాదు, ఫోటో కూడా పెట్టాల్సిన అవసరం లేదు సెక్రటరియట్ పరిధిలో. ఎందుకంటే అది ప్రజా సమస్యలకు బీజేపీ ఎమ్మెల్యేలు పోతారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పోతారు, ఎంఐఎం ఎమ్మెల్యేలు పోతారు, టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోతారు. అక్కడ ఒక పార్టీకి సంబంధించిన దానిలాగా సెక్రటరియట్ ని చేస్తుంటే ఎంతవరకు సమంజసము? దీన్ని తెలంగాణ సమాజంలో అన్ని వర్గాలు ఉన్నాయి. మీకు మొన్న ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎన్ని అధిక ప్రతిపక్షాలకు వచ్చినాయి? తెలంగాణ సమాజంలో మీకు 40% వచ్చిందంటే 60% మీరు కాంగ్రెస్ లో ఒప్పుకోలేరు కదా. ఒప్పుకోలేనప్పుడు మీరు అక్కడ 100%కు సంబంధించిన సెక్రటరియట్ దగ్గర మీ 40% వచ్చిన వాళ్ళు ఎట్లా విగ్రహాన్ని పెడతారు? ఇది కరెక్ట్ అయిన సంబంధం కాదు. ఇష్యూను పక్కదారి పట్టించడానికి రుణమాఫీ విషయంలో ఏ ఒక్కరికి కాలేదని చెప్పి ప్రజలు పోట్లాడుతున్నారు, వాళ్ళని పక్కదారి పట్టించాలి. అలాగే మొన్న వారం 15 రోజుల కింద అకాల వర్షాలు వచ్చేసి చాలా జిల్లాలలో కొన్ని మండలాలలో పంట పూర్తిగా నష్టపోయింది. దాని మీద నష్టపరిహారం గురించి కానీ దాని మీద నివేదికలు కానీ ఎక్కడ ఏం జరిగిందో తెలుసుకోలేకుండా ఎంతసేపు రేవంత్ రెడ్డి గారిది ఈ ఆయన రాజకీయ చరిత్రనే అబద్ధాల చరిత్ర. ఆయన ఎప్పుడు కూడా మాటలతోటే నెట్టుకొస్తున్నాడు, మాటలతోటే గెలుపు. కానీ ఈ 15-20 సంవత్సరాలు ఆయన రాజకీయాల్లో ఉన్న దాంట్లో ఇక మల్కాజిగిరిలో కానీ పార్లమెంట్ పరిధిలో ఈ ఆయన 5 సంవత్సరాలు ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఇది చేసిన చెప్పుకోవడానికి లేదు. కొడంగల్లో కూడా ఆయన 3 సార్లు, ఇది మూడోసారి ఎమ్మెల్యే అనుకుంటాను, ఆయన 3 సార్లు కొడంగల్లో ఏం చేశాడు, ఏం అభివృద్ధి చేశాడని చెప్పుకునే పరిస్థితి లేదు. ఎంతసేపు మాటలతోటి ప్రజలను రెచ్చగొట్టాలి, కార్యకర్తలను రెచ్చగొట్టాలి. ఎప్పుడైనా ఆయన నిధికి సమస్యను మీడియాను ఫోకస్ చేసే విధంగా, అడ్రస్ చేసే విధంగా ఆయన మాట చాతుర్యంతో నెట్టుకొస్తున్నాడు. కానీ అనవసరమైన విషయాన్ని Secretariat లో వాళ్ళే కాదు, మా బీజేపీ కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తుంది.
Right. Yes. Okay. Okay.
దాని మీద కూడా తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువ కూడా ఉద్యమం చేస్తాము. అనవసరంగా రాజీవ్ గాంధీ గారి ఇప్పటి వరకు ఏదైతే విలువ ఇచ్చారో అన్ని పార్టీలు, అన్ని ప్రజలు గౌరవించారో ఆ ఇజ్జత్ పోవద్దు అనుకో.
Okay. చూద్దాం కృష్ణారెడ్డి గారు, అంటే పోటీగా ఉన్నటువంటి పరిస్థితి ఎలా చూస్తుంది భారతీయ జనతా పార్టీ ఫైనల్గా?
సరే, ఇందాక కూడా చెప్పిన మాజీ ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ గారికి ఎప్పటికీ ఏ పార్టీ అయినా గౌరవిస్తుంది, దేశ ప్రజలు గౌరవిస్తారు. రాజీవ్ గాంధీ గారి పరువు తీయొద్దనేదే ఇప్పుడు ఆలోచన. వీళ్ళు ఇప్పుడు పెడతారు. నెక్స్ట్ బీజేపీ ప్రభుత్వం వచ్చినా ఇంకో ప్రభుత్వం వచ్చినా దాన్ని తీసుకెళ్లి హుస్సేన్ సాగర్ లో కలపడం ఖాయం. ఆ రోజు రాజీవ్ గాంధీ పరువు ఏమైతుంది, పరపతి ఏమైతుంది, ఎన్ని రోజులు ఇన్ని దగ్గరల పేర్లు పెట్టింది, ఈ పరిస్థితి ఎందుకు తీసుకొచ్చుకుంటున్నారు? నేను ఇందాక చెప్పిన, మీరు ఒక కొత్త ప్రాజెక్టు తీసుకోండి, ఆ ప్రాజెక్టు కట్టండి. ఇప్పుడు అటల్ బిహారీ సేతు అనేది ఒకటి మేము పెట్టాము, బాంబేలో పెద్ద హైవే కట్టి, అది కొత్తది కట్టి అక్కడ పేరు పెట్టాము మా ప్రభుత్వం తరఫున. అలాంటి కొత్త ప్రాజెక్టు తీసుకొచ్చి పెట్టండి. కానీ సమస్య లేని దగ్గర సమస్యను సృష్టించేసి ప్రజా సమస్యలను పక్కదారి పట్టించేసి అసలు మీ క్యాబినెటే లేదు, అసలు గవర్నమెంట్ ఎలా రన్ అవుతుంది, హోంశాఖ ఎక్కడుంది, అసలు ఎన్ని శాఖలు ఎవరెవరు నిర్ణయిస్తున్నారు, సీఎం ఏమనంటేనేమో బయట కంట్రీలకు పోవటే, ఏమనంటే ఢిల్లీ పోవటే, ఏమనంటే పిసిసి అయిననే ఒకటే, ముఖ్యమంత్రి అయినే 6 నుంచి 7 శాఖలు అయిననే. అసలు ఎక్కడ జరుగుతుంది ప్రభు పాలన, ఎక్కడ జరుగుతుంది? దీన్ని పక్క దారి బట్టి
జాతీయ పార్టీల్లో ఉండే కన్ఫ్యూజన్ అది కదా కృష్ణారెడ్డి గారు, జాతీయ పార్టీలో ఉండే కన్ఫ్యూజన్ అది కదా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీరు ఇవన్నీ చేస్తూ ప్రజలను పక్కదారి పట్టిస్తూ అసలు ఏ శాఖ మీద ఏం జరుగుతుందో ఎక్కడ ఎవరికి అవగాహన లేదండి. మీకు అర్థం కాని రాజకీయం ఏంటంటే సార్, మీడియాను total Revanth Reddy from the day onwards మీడియాను డైవర్ట్ చేయడంలో తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ వన్ ఎవరంటే రేవంత్ రెడ్డి. ప్రజా సమస్యల మీదకి మీడియాను మళ్ళనీయడు. ఏదైతే మేజర్ ఇష్యూ ఉన్నదో ఆయన మీదకి ఏదైనా ఇబ్బంది వస్తే దాన్ని ఎలా డైవర్ట్ చేయాలి, ఎలా డైవర్ట్ రాజకీయాలు చేయాలి, ఇదే దాని మీద ఆయన సీఎం అయ్యింది తప్ప ఆయన ప్రజలకు చేసో ప్రజా ఉద్యమాలు చేసో ఏదో బ్యాక్గ్రౌండ్ తోటి వచ్చో ఏదో ఇంత ఇది చేసుకుని వచ్చే కాడు. చీకటి రాజకీయాలు ఎన్నో చేస్తాడో డైవర్ట్ రాజకీయాలు కూడా అంతే చేస్తాడు. సూట్ కేసులు ఎట్లా మొయ్యాలో తెలిసిన సీఎం కు ఈ ప్రజా సమస్యలను కూడా పక్కదారికి ఎలా పట్టియానో తెలిసిన అతను అదే పని చేస్తున్నాడు. కానీ మంచి అవకాశం వచ్చింది, మంచి అనుకోని ఎక్స్పెక్ట్ చేయని సీఎం పదవి వచ్చింది, దాన్ని ఎలా కాపాడుకోవాలి, ప్రజల మధ్యలో మహానుభావునిగా నిలబడాలంటే ఏం చేయాలనే దాని మీద ఆలోచన చేయకుండా ఎంతసేపు చీప్ ట్రిక్, చిల్లర రాజకీయాలు, బ్యాక్ డోర్ రాజకీయాలు చేసి తెలంగాణను అబాస్ పాలు చేస్తున్నాడు. ఇప్పటికైనా వెంటనే మా యొక్క Bharatiya Janata Party first demand ఏంది, క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయండి. మొన్న రైతులది మా అకాల వర్షాలతోటి నష్టపోయినరు వాళ్ళకు, ఎందుకంటే ఈసారి వర్షాలు పడక సరిగ్గా పంటలు పెట్టక విత్తనాలు ఎరువుల సమస్య రాలేదు, కానీ విపరీతమైన ఎరువుల సమస్యలు ఉండే, విత్తనాల సమస్య ఉండే. సో మీరు చూడండి, 20-25% ఆఫ్ the మీ మీడియాను పంపించి సర్వే చేయండి, 20-25% ఆఫ్ the people తెలంగాణలో పంట పెట్టలేరు. పెట్టిన పంట కూడా వర్షాలు పడక వావి ఎండిపోయినాయి. ఈసారి మీరు వ్యవసాయంలో మీరు చూడండి, వరి ధాన్యం కూడా దిగుబడి కూడా ఈసారి 10% నుంచి 20% తగ్గుతుంది. గత 5-10 సంవత్సరాల రేషియోలు తీసుకోండి, ఇప్పుడు తీసుకోండి, ఈ సమస్యలు చర్చిద్దాం. అంతేగాని ఆ విగ్రహంతో ఏమొస్తుంది? ఈ విలీన రాజకీయాలు ఎందుకు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు? మనం ఈ విగ్రహం గురించి మాట్లాడుతుంటే ఆయన విలీన రాజకీయాలు మాట్లాడతాడు, దానికి దీనికి సంబంధం లేదు. రాజీవ్ గాంధీ గారిని పేరు పెట్టుకోండి అంటే అది పెట్టుకోండి. తెలంగాణలో మేజర్ సమస్యలు ఉన్నాయి, irrigation ఆగిపోయినాయి.
Yes, right right.
కాళేశ్వరం మీద మీరు దర్యాప్తు సంస్థను వేస్తామన్నారు, ఇప్పుడు 9 నెలలు అవుతుంది. సింగిల్ జడ్జ్ అన్నారు, సిబిఐ అన్నారు.
అన్నిటితో పాటు ఇది కూడా ఒక రాజకీయం కృష్ణారెడ్డి గారు, కాళేశ్వరంతో పాటే అలాగే ఆ రాజకీయాలకు తోడుగా అది చట్టపరమైనటువంటి విచారణ జరుగుతుంది, దాంతో రాజకీయపరమైనటువంటి ఎన్ని ముళ్ళైతే ఉన్నాయో దాంతోపాటు ఇది కూడా ఒక ముడి అనేటువంటి ప్రస్తుత విమర్శలు అయితే ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఇవి ఏ సార్
చూద్దాం, బీఆర్ఎస్ పార్టీ నిజంగా మళ్ళీ అధికారంలోకి వస్తే 10 ఏళ్లు కొనసాగించినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి ఒక 5 ఏళ్ల తర్వాత ఎందుకు వీటిని తీసేస్తుందా, లేకపోతే అగ్రెసివ్గా చేసినటువంటి ఒక కామెంటా, లేకపోతే విలీనం అవుతుంది అనేటువంటి ఒక ఫ్రస్ట్రేషన్లో, అంటే విలీనం విమర్శలు వస్తున్నటువంటి ఫ్రస్ట్రేషన్లో కేటీఆర్ చేసినటువంటి ఒక కామెంట్స్ కింద చూడాలా. అదీకాక రక్షాబంధన్ రోజు ప్రతి సంవత్సరం కూడా రాఖీ కట్టేటువంటి తన సోదరి జైల్లో ఉంది అనేటువంటి ఒక ఆవేదనతో చేసినటువంటి ఆవేశంతో కూడుకున్నటువంటి ఒక ట్వీట్గా చూస్తారా, ఎలా చూడాలనేది కూడా చూద్దాం రాబోయే రోజులు ఏ విధంగా ఉండబోతుంది అనేది. రైట్, thank you Lingam Yadav గారు, కృష్ణారెడ్డి గారు, లక్ష్మణ్ గారు, విజయాది
అదే అది.
మురళి గారు 1 minute, 1 minute Murali గారు.
క్షత్రియ గారు. Yes please please, right అండి, సమయభావం. రైట్, thank you అండి, thank you big talk special డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇది వాళ్ళ బిగ్ టాక్. Keep watching Swatantra.